హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి thank you thank you so much. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you thank you so much. Content ఏంటి అంటే గతం, ఓకేనా? ప్రతి ఒక్కరికి ఉంటుంది, గతం లేని లైఫ్ అంటూ ఉండదు. అయితే గతంలో మీ రిలేషన్లో గ్రోత్ లేదా, ఒకరు ఒకరి నుంచి ఒకరు హైడ్ చేసుకున్నారా, అపార్థాలతో ఉన్నారా, అనుకోకుండా దూరం అయిపోయారా, మళ్ళీ కలవాలనుకున్నా కలవలేకపోతున్నారా, ప్రజెంట్లో లవ్ లైఫ్లో స్టక్ ఎనర్జీ ఉందా, ఓకేనా? స్టక్ ఎనర్జీ ఉందా, లేదనుకుంటే మాట్లాడుకోవాలా, కమ్యూనికేషన్ చేయాలనుకున్నా చేయట్లేదా, మీరు దగ్గర కావాలనుకున్నా కూడా మీ పర్సన్ దూరం పెడుతున్నారా, లేదా మీ పర్సన్ మీకు దగ్గర కావాలనుకున్నా మీరు దూరం పెడుతున్నారా, ఎనీవే ఏదైనా ఇలాంటి ఇలానే ఉంటుందా, ఇంకా మార్పులు ఉండవా మా లవ్ లైఫ్లో అనుకుంటే ప్రజెంట్ గతంలో వదిలేయండి. ప్రజెంట్ మీ లవ్ లైఫ్లో ఏమైనా చేంజెస్ వస్తున్నాయా, ఫార్వర్డ్ స్టెప్ మీరు వేస్తారా, మీ పర్సన్ వేస్తారా, ఒకసారి నా ద్వారా చెక్ చేయండి, ఓకేనా? Get ready. చిటిక వేయండి ఇలా మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి. దాని ద్వారా మీ పర్సన్ ఎనర్జీస్ అనేవి మీకు ఎక్స్చేంజ్ అవుతాయి, ఓకేనా? Get ready. Spirit and guidance ancestor చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఓకే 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 ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ మీలో మీ రిలేషన్ కాసేపు ఎలా ఆలోచిస్తున్నారంటే అప్పుడే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, అప్పుడే ఆపేయాలనుకుంటున్నారు, అప్పుడే ముందుకెళ్ ఇది వెళ్తుంది అని హోప్ ఉంది, అప్పుడే లేదు ముందుకెళ్ళదు, ఫార్వర్డ్ లేదు, గ్రోత్ లేదని అనుకుంటున్నారు, ఓకేనా? ఎందుకంటే మీ రిలేషన్లో చాలా తేడాలు ఉన్నాయి, క్యాస్ట్, కలరు, రిలీజన్ చాలా అంటే చాలా తేడాలు ఉన్నాయి, ఓకే. దాని ద్వారా ఏంటి అని అంటే మీ రిలేషన్ని స్టక్ చేసేసారు, ఆపేసేసారు, ఫార్వర్డ్ లేదు, ఒక బ్యాలెన్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు ఇంతకుముందు మీ పర్సన్ అయినా మీరైనా చాలా స్టబన్గా మొండిగా ఉన్నారు. ఈ రిలేషన్ గ్రో చేయాలి, ఈ రిలేషన్లో వర్క్ చేయాలి, ఈ రిలేషన్ కావాలని మాత్రం మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, ఓకేనా? ఇక మీ మీ పర్సన్ అయితే ఎలా అంటే గతం అంటే రే నిన్న రేపు కూడా నిన్నటి దాన్ని కూడా గతమనే అంటారు, అయితేనా? అయితే పాజిటివ్గా చేంజ్ అయ్యారు ఈ పర్సన్, ఓకేనా? మీరు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, మీ పా మీ పర్సన్ పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. కానీ ఆ రిలేషన్లో ఉన్న డిస్టర్బెన్స్ అనేవి చాలా ఉన్నాయి కాబట్టి దానికోసం కూడా ఆలోచిస్తున్నారు, ఓకేనా? దానికోసం కూడా ఆలోచిస్తున్నారు. సో మీకు గతంలో మొండిగా ఉండేసేసి యాటిట్యూడ్తో తగ్గకుండా ఒకరు కమ్యూనికేషన్ చేస్తున్నా ఇంకొకరు మనసులో ఉన్న ప్రేమను కూడా చెప్పుకోకుండా ఫేస్కు మాస్క్ వేసుకొని ఎప్పుడు ఇంట్రోవర్ట్గా బాధపడుతూ, ఓకే, ఏదో అనుమానాలతో దాన్ని స్టాప్ చేసేసి ఆ ఇష్టాన్ని ఉన్న ఇష్టం లేదన్నట్టుగా యాక్ట్ చేస్తూ మీ నుంచి వాకవే చేసేసి కంప్లీట్గా ఏది చెప్పకుండా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న ఈ పర్సన్ చాలా మొండి పర్సన్. ఓకే, ఆ పర్సన్ ఎంత మొండిగా ఉన్నారో మీరు కూడా అంతే మొండిగా ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లో రావాలని బిలీవ్ చేసేస్తూనే ఉన్నారు. సో మీరు వదిలేశారు, హోప్ అనేది వదిలేసేసి జరగాల్సిందంతా యూనివర్స్కే చూసుకుంటుందని చెప్పేసి యూనివర్ యూనివర్స్కి ఇక్కడ ఏమైపోయింది అని అన్నట్టు ఇక్కడ వాటర్ సైన్ ఎక్కువ కనపడుతున్నది కాబట్టి కర్కాటక మీన వృశ్చిక రాశి కనపడుతుంది మనకి. అయితే స్టేబుల్గా మీరున్నారు, మీ పర్సన్ ఏదేమైనా సరే డెస్టినీ నా లైఫ్లోకి పంపిస్తుందని నమ్మకంతో మీరున్నారు. ఓకేనా? ఇది ఇక మీ రిలేషన్లో క్యాస్ట్, కలరు, రిలీజన్ చాలా తేడా ఉన్నాయి. దానివల్ల కూడా ఈ మీ రిలేషన్ని స్టాప్ చేసేస్తారు, ఫార్వర్డ్ స్టెప్ లేకుండా. కాసేపు ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, కాసేపు ఏమో దాన్ని హోల్డ్ చేస్తున్నారు, మీ పర్సన్ అయినా మీరైనా. ఓకేనా? Get ready. మరి ప్రజెంట్ మీ లవ్ లైఫ్లో ఏమైనా చేంజెస్ రాబోతున్నాయా? ఎలాంటి మార్పులు రాబోతున్నాయి చెక్ చేద్దాం. ఓకే, వీడియో చూస్తున్న వాళ్ళు షూర్గా మీరైనా మీ పర్సన్ అయినా ఏంటి అని అంటే టారో రీడర్ అయి ఉండొచ్చండి. కంటిన్యూగా మాత్రం నా ఛానల్ని ఫాలో అవుతున్నారు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సెస్టర్, గతం వీళ్ళిద్దరు రిలేషన్లో గతం ఎలాంటిదైనా ప్రజెంట్లో వీళ్ళ లవ్ లైఫ్లో చేంజెస్ ఏమైనా రాబోతున్నాయా చెప్పండి universe. Spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో, లవ్ లైఫ్లో ఫార్వర్డ్ స్టెప్ ఏదైనా రాబోతుందా? స్టెప్ తీసుకుంటారా? ఇలాగే ప్రొలాంగ్ చేసుకుంటారా? Okay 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 okay.
ఓకే, గతంలో అండి ఇక్కడ ఏమైపోయిందంటే ఇది దాదాపు ఇయర్స్ నుంచి మీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చేసేసి కూడా చాలా ఇయర్స్ అవుతుంది. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదు, మీ ఇద్దరి మధ్య చాలా అంటే తేడాలు ఉన్నాయి. ఓకేనా? గతంలో ఈ రిలేషన్ తలుచుకోగానే మీకైనా మీ పర్సన్కైనా ఓకే ఎలా అంటే ఇది ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవడానికి లేదు. ఈ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉండటం కానీ ఈ రిలేషన్ మనకు వర్కౌట్ అవ్వదు, ఇది నాతో కాదు అనుకున్నారు మీ పర్సన్. ఓకేనా? ఏదో భయాలు, ఇది సొసైటీకి విరుద్ధమా, లేదనుకుంటే ఒకరికి చెప్పుకోలేందా, లేదనుకుంటే <clears throat> మనస్తత్వాలు ఇద్దరి మనస్తత్వాలు చాలా ఆపోజిటా, మీరు ఒకటి ఒకలా ఉంటే మీ పర్సన్ ఒకలా ఆలోచిస్తారా, వే ఆఫ్ థింక్లో కానీ, వే ఆఫ్ మీరు మాట్లాడే విధానంలో కానీ, మీరు తీసుకునే స్టెప్లో కానీ, బట్ ఎనీథింగ్ ఏదైనా కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఓకేనా? సో దాన్ని బట్టి ఈ పర్సన్ అనేది మీ పర్సన్ అయినా మీరైనా హోప్ వదిలేసేసుకున్నారు. మీరు చేసి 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 మీ పర్సన్ కోసం ఆలోచించి ఆలోచించి కంప్లీట్గా హోప్ వదిలేసేసుకున్నారు. ఇక్కడ గమనించండి, ఇక్కడ టవర్ వచ్చేసింది సడన్గా. మరి ఈ ఈ నేను ఎందుకు గతం గురించి మాట్లాడుకొచ్చానంటే గతం అనేది లీవ్ it, వదిలేయండి. మరి ప్రజెంట్లో ఫార్వర్డ్ స్టెప్పా ఏదైనా ఉందా, మీ లవ్ లైఫ్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా అనే దాన్ని సబ్జెక్ట్ తీసుకుంటే ఇక్కడ టవర్ వచ్చేసింది. ఓకేనా? అంటే ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్కరిలో మనం అనుకుంటాం గతము తలుచుకోని మనిషి అంటూ ఎవరు ఉంటారు. కానీ గతంలో ఏది పట్టుకున్నారో ఆ గతానికి సంబంధించేసి ఏది వదిలేశారన్నది మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. చాలా మంది ఇన్వాల్వ్ అవ్వటం, చాలా బాధపడటం, ఓకేనా, మాటలు అనుకునటం, ఎంతసేపు మీరే మీ పర్సన్కి కాల్ చేయటం, మెసేజ్ చేయటం, మీరే ఆ పర్సన్కి దగ్గర అవ్వాలని చూడటం. మీ పర్సన్కి చాలా మీ పైన ఫీలింగ్స్ లేవని కాదు, చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, మీరంటే చాలా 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 ఇంట్రెస్ట్ ఉంది. బట్ ఏంటంటే ఈ రిలేషన్లో ఒకరికి మ్యారేజ్ అయ్యి ఒకరికి మ్యారేజ్ అవ్వకపోవటం, ఇద్దరికి మ్యారేజ్ అయినా అదర్ పర్సన్స్తో మ్యారేజ్ అవ్వటం, క్యాస్ట్, కలరు, రిలీజన్ చాలా తేడాలు ఉన్నాయి మీ రిలేషన్లో ఒక సినారియో. అయితే ఇప్పుడు ఆ గతం అనేది దాని విషయానికి వచ్చేసేస్తే ఇదంతా గతం తాలూకు. ఓకేనా? సడన్గా ఇప్పుడు ఆ గతం అంతా దాన్ని వదిలేసేసుకొని ప్రజెంట్లో ఏదైనా పాసిబుల్ అవుతుందా, వర్కౌట్ అవుతుందా, మళ్ళీ నా పర్సన్తో నేను న్యూ బిగినింగ్ చేయగలుగుతానా, నా పర్సన్ నేను మళ్ళీ నేను మీట్ అవుతానా, మరి మేము మళ్ళీ మీట్ అవుతే మేము రిలేషన్ స్టార్ట్ చేస్తే మా పరిస్థితి ఏంటి అని చెప్పేసానని మీరే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఇక్కడ అది ఎప్పటి నుంచో ఇక్కడ స్టార్ వచ్చేసింది చూడండి.
ఇక్కడ స్టార్ వచ్చేసేసింది. అంటే కంప్లీట్గా మీరు ఖచ్చితంగా ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటేనే మీ విష్, మీ కోరిక, ఖచ్చితంగా ఈ పర్సన్ ఉంటే నేను హ్యాపీగా ఉండగలుగుతాను, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలని ఖచ్చితంగా మీరైనా సరే మీ పర్సన్ అయినా కోరుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు మీ కమ్యూనికేషన్ కోసం అయితే అక్కడే ట్రాప్ అయిపోయారు మీరు. మీరు కానీ మీ పర్సన్ కానీ డిస్టర్బెన్స్ ఉంది అని దాని డిస్టర్బెన్స్ని ఎలా క్లియర్ చేసుకోవాలనేది ఆలోచించకుండా డిస్టర్బెన్స్ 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 అనుకుని ఆ డిస్టర్బెన్స్ని చూస్తూనే ఒక నెగిటివ్నే తప్ప వీళ్ళు మీరు చేంజ్ అయింది లేదు, హీల్ అయింది లేదు. ఒక హీల్ అయిపోయి ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి అని ఆలోచించుకొని ప్లస్ని మైనస్ ఎలా చేసు మైనస్ని ప్లస్ ఎలా చేసుకోవాలి, ఎలా ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి, ఎలా ఈ రిలేషన్లో వర్క్ చేయాలని ఆలోచిస్తే ప్రణాళిక వేస్తే ఆటోమేటిక్గా స్టక్ ఎనర్జీ నుంచి బయటపడతారు. సో ఇక్కడ ఏమైపోయిందంటే ట్రాప్ పడిపోయారు, ఎక్కడున్నారో అక్కడ ఆగిపోయారు. ఇక మీ పర్సన్ ఆలోచిస్తూనే ఉన్నారు, ఆచరణలో పెట్టింది లేదు. మీరు మీ పర్సన్ కావాలనుకుంటున్నారు కావాలనుకుంటున్నారు కానీ మీరు కూడా వర్క్ చేసింది లేదు. మీకు టోచ్ చక్ర బ్యాలెన్స్ అయి ఉండొచ్చు, మీకు టోచ్ చక్ర మీకు బ్యాలెన్స్లో లేదు, మీ పర్సన్కి బ్యాలెన్స్లో లేదు, హార్ట్ చక్ర బ్యాలెన్స్లో లేదు. మాట్లాడాలని మీరు అనుకున్నా మీరు మాట్లాడలేకపోతున్నారు. మీరు మాట్లాడాలి, ఒక స్టెప్ తీసుకోవాలనుకున్నా మీకు ఛాన్స్ మీ పర్సన్ ఇవ్వట్లేదు. సో అలాంటి గతం అనేది మొత్తం ఇది ఇలాగే జరిగిపోయింది. ఇప్పుడు ప్రజెంట్లోకి వద్దాం. ప్రజెంట్లోకి ఏంటి అంటే కొద్ది వారాల నుంచి కానీ కొన్ని మంత్స్ నుంచి కానీ మీకు మీ పర్సన్కి రిలేషన్ స్టార్ట్ అవ్వాలని ఉంది. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా చేంజ్ అయింది. ఓకే, మీకు మీ పర్సన్కి రిలేషన్ స్టార్ట్ చేయాలని ఉంది. ఎస్, మ్యారీడ్ అయిన పర్సన్ మీ హస్బెండ్ కోసం చూస్తున్నారు, మీ వైఫ్ కోసం చూస్తున్నారా, ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ఓకే, ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎలా అంటే చేంజెస్ వస్తాయి, దేనికంటూ క్వశ్చన్కి ఆన్సర్ ఉన్నట్టు ఏ ప్రాబ్లంకైనా ఖచ్చితంగా చేంజెస్ ఉంటాయి. ఆ చేంజెస్ మనం తీసుకోగలుగుతాం. ఏదైనా మనము మనం అనుకున్నది కాస్త కొద్దో గొప్ప చేంజెస్ అనేవి మనం తలుచుకుంటే దేన్నైనా చేంజెస్ చేయగలుగుతామని ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు ఈ ఆలోచన మొదలైంది, మీ పర్సన్లో మొదలైందా మీలో మొదలైందా చూసుకోండి. అయితే ఒక ఇక్కడ ఏమైపోయిందంటే అన్నీ మీ లైఫ్లో అన్నీ ఉన్నాయి, కానీ మీ పర్సన్ లేరన్న బాధ అనేది చాలా ఉంది. సో మీరు ఈ మధ్యకాలంలో ఫైనాన్షియల్ గ్రోత్ చూస్తున్నారు, ఈ మధ్యకాలంలో మీరు చాలా బిజీగా ఉంటున్నారు, ఈ మధ్యకాలంలో మీ టాకింగ్ పవర్ కానీ మీ బాడీ లాంగ్వేజ్ కానీ మీ సిచ్యువేషన్స్ కానీ చాలా చేంజ్ అయ్యాయి. ఓకేనా? చాలా చేంజ్ అయ్యాయి. అది మీ పర్సన్ గమనిస్తున్నారు. ఒక ప్యూర్ సోల్ నేను కోరుకున్న వ్యక్తి ఇంతలా చేంజెస్ అవ్వటం ఏంటి, ఒక రాణిలా, ఒక రాజులా, ఒక కింగ్లా, ఒక క్వీన్లా మీరు ఉన్నారు కాబట్టి మీలో చేంజెస్ మీరు మీరు చేంజెస్ అయ్యారు. మీ కెరియర్లో చేంజెస్ అయ్యారు, మీ బాడీ లాంగ్వేజ్లో కానీ, మీ వే ఆఫ్ టాకింగ్లో కానీ, మీ వే ఆఫ్ థింగ్స్లో కానీ ప్రతిదీ చేంజ్ అయిపోయారు. ఎందుకంటే డెస్టినీకి మీరు సరెండర్ అయిపోయారు ఇక్కడ. ఓకే, ఇక్కడ వాటర్ సైన్ కనపడుతుంది, ఎర్త్ సైన్ కనపడుతుంది, ఓకే చూసుకోండి, ఫైర్ సైన్ కనపడుతుంది. అయితే కంప్లీట్గా మీరు చేంజ్ అయిపోయారు, అది మీ పర్సన్ గమనిస్తున్నారు, మీ డెస్టినీ కూడా ఓకేనా, యూనివర్స్ కూడా గమనిస్తున్నారు. సో ఫిజికల్గా అవేక్నింగ్ అవ్వటం కానీ ఒక ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, కొంచెం యాటిట్యూడ్, కొంచెం మీ ముందుకు వచ్చి మాట్లాడాలి అనుకుంటే ఈ పర్సన్కి యాటిట్యూడ్ ఎక్కువ, ఓపెన్ అప్ అవ్వాలంటే కొంచెం ఈ పర్సన్ ఏంటంటే చాలా మెచ్యూర్డ్గా ఉండే పర్సన్ అన్నట్టు, అంత తగ్గి ఉండే పర్సన్ కాదు ఈ పర్సన్. ఎస్, తగ్గి ఉండే పర్సన్ కాదు ఈ పర్సన్. విక్టర్ని సాధించాలి, ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఓకేనా, ముందుకు తీసుకెళ్ళాలని చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు మీ పర్సన్. చాలా చేంజ్ అయ్యారు మునుపటి కన్నా. ఈ పర్సన్లో ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎన్నున్నా కూడా తన అవుట్ఫిట్ ఏంటి అంటే అలా కనిపించరు అన్నట్టు. చాలా అంటే రిలేషన్ని పాజిటివ్గా తీసుకురావాలనుకుంటున్నారు, ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు మీరైనా మీ పర్సన్ అయినా. ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయడానికి ఇక్కడ మనకు పెంటికల్స్ వచ్చేసేసి, కప్స్ వచ్చేసాయి. నైట్ నైట్ అని అంటే చాలా ప్యాషన్గా ఉన్నారు, చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు. ఎలా అంటే అసలు మునుపటి పర్సన్కి ఇప్పుడు పర్సన్కి చాలా మీలో చేంజెస్ అయ్యాయి, మీ పర్సన్లో చేంజెస్ అయ్యాయి, కదలిక అనేది మీ లవ్ లైఫ్లో పాజిటివ్గా చేంజ్ అయ్యాయి. గతం అనేది ఇది, ఓకేనా, ప్రజెంట్ అనేది ఇది, చాలా చేంజెస్ అయిపోయాయి. ఓకే, బిలీవ్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ పర్సన్తో మీరు మాట్లాడే అవకాశం అయితే మీ పర్సన్కి ఇవ్వండి, మీ పర్సన్తో మీరైనా మాట్లాడండి. ఓకేనా, ఒక ఛాన్స్ తీసుకోండి. పాజిటివ్గా మీ రిలేషన్లో చేంజెస్ ఫార్వర్డ్ అయితే ఫార్వర్డ్ అయితే కనపడుతుంది, చేంజెస్ రాబోతున్నాయి. ఈ ఈ పర్సన్ నెంబర్ మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే మీ నెంబర్ మీ పర్సన్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే బ్లాకేజెస్ ఉన్నాయి అన్నట్టు. గతంలో ఇలా జరిగింది, అలా జరిగింది, అలా జరుగుతుందేమో, ఇలా జరుగుతుందేమో అని బ్యాక్ స్టెప్ వేశారు కాబట్టి సో మీరైతే ఈ ఒక ఫార్వర్డ్ అయితే కనపడుతుంది, ఫార్వర్డ్ స్టెప్ అయితే కనపడుతుంది. ఓకేనా, ధైర్యం లేకపోవటం, యాటిట్యూడ్తో ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్లో ఓకే వర్క్ చేసుకోలేకపోవటం, ఆలోచించటం, ఇది ఉంది అది ఉంది అదవుతుంది ఇది అవుతుంది అనుకునటం, కానీ ఎందుకు అవుతుంది అది <coughs> బ్యాలెన్స్ తీసుకుంటే <coughs> బ్యాలెన్స్ తీసుకుంటే సారీ <coughs> బ్యాలెన్స్ తీసుకుంటే ఫార్వర్డ్ స్టెప్ కనపడుతుంది అని <coughs> సాయిరామ్ అని మీకు తెలుసు, మీ పర్సన్కి కూడా తెలుసు. కానీ టైం అంటారు చూసాం, ఆ టైం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మీకు. ఎందుకంటే పొగుడుతున్నారు, తిట్టుకుంటున్నారు నన్ను, సారీ, ఎవరు జ్ఞాపకం చేసుకుంటున్నారు నన్ను.
సరే, అయితే చేంజెస్ అనేది ఇక్కడ చాలా కనపడుతుంది. ఓకేనా? విక్టరీ సాధించాలనుకుంటున్నారు ఇక్కడ. మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహ, ధనురాశి, వృషభం, కన్యా, మకర రాశులు. ఓకేనా? డబల్ సిక్స్ డబల్ సిక్స్ అని కింద అఫర్మేషన్ రాయండి. డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ అని అఫర్మేషన్ రాయండి. ఎందుకంటే ఫార్వర్డ్ కనపడుతుంది, పాజిటివ్ అనేది కనపడుతుంది. ఇది జనరల్ రీడింగ్. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత మటుకే తీసుకోండి. ఓకేనా? ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా. ఎప్పుడైనా వీడియో మీకు కంటపడితే మీకు రెజనేట్ అవుతుంది. సరే, చేంజెస్ వచ్చాయంటే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా చేంజెస్ వచ్చాయి. గతాన్ని ఇంకా తలుచుకోకండి. ఓకేనా? ప్రజెంట్లో వీళ్ళ లైఫ్ లైఫ్లో ఇంకా ఏం చేంజెస్ రాబోతున్నాయి చెప్పండి యూనివర్స్. ఓకే, కంప్లీట్గా మీరైనా మీ పర్సన్ అయినా టారో రీడర్ అయి ఉండొచ్చండి. అబ్బా, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు ట్వంటీ ఫోర్ సెవెన్ బై సెవెన్. మీరు మీ పర్సన్ ఒక్కరి కోసం ఒకరు చాలా మిస్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, కంప్లీట్గా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, లేట్ చేస్తే మీరైనా యాక్షన్ తీసుకుందాం, ఒకసారి ఎస్ అయితే ఎస్, నో అయితే నో, ఇక నా వల్ల కాదని మీరు కూడా అనుకుంటున్నారు. మీ పర్సన్ కూడా అలానే ఆలోచిస్తున్నారు. చాలా ఎమోషనల్ అవుతున్నారు కానీ బయటపడట్లేదు. డెస్టినీకే వదిలేస్తారు. కొంతమంది ఉంటారు, ఎలా జరగదంటే అలా జరుగుతుంది, ఇంకా కాలానికే వదిలేసాను అంటారు. ఎలా జరగదంటే అలా జరుగుతుంది అని అని అనుకుంటే మనం ఏమి చేయకుండానే జరగాలంటే ఏం జరగదు. కొద్దో గొప్ప మనం కూడా వర్క్ చేయాలి, చేస్తే కదా ఫలితం పరమాత్ముడిచ్చేది. కళ్ళ ముందు ప్రశ్నలున్నా, ప్రశ్నలకు సమాధానాలు ఉన్నా ఆ సమాధానాలు కూడా చూడరు మూర్ఖులు. కాలాన్ని ఇయర్ ఇయర్స్ టైం వేస్ట్ చేస్తుంటారు. చెప్పండి యూనివర్స్, ఇంకా ప్రజెంట్ వీళ్ళ లవ్ లైఫ్లో ఏం జరుగుతుంది? ఓకే ఓకే ప్రజెంట్లో మీ లవ్ లైఫ్లో ఏంటి అంటే, ఓకే, మిమ్మల్ని గమనిస్తున్నారు. ఇక్కడ మెజిషియన్ వచ్చింది, ఇక్కడ మెజిషియన్, నైస్, సూపర్. మొత్తానికైతే అడుగులు పడుతున్నాయి మీ వైపుకి. పాజిటివ్ క్లైమ్ చేసుకోండి. Thank you universe, gratitude gratitude. Oh nice మా, ఓ సూపర్. అన్ని పాజిటివ్ కార్డ్సే వస్తున్నాయి. ఎవరి ఎనర్జీయో ఎవరి లవ్ లైఫ్లో చేంజెస్ రాబోతున్నాయో క్లైమ్ చేసుకోండి. Thank you universe, gratitude gratitude అండి. మీలో ఫార్చ్యూన్ వచ్చేసింది.
The world వచ్చేసేసింది, టైం వచ్చింది, మీకు గుడ్ సైకిల్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఎందుకంటే మీరు ఎంత పాజిటివ్గా బిలీవ్ చేస్తున్నారో మీ పర్సన్ వన్ వన్ అనే నెంబర్ చూసుకోండి మా. ఇక్కడ నాకు డబల్ వన్ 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 కనపడుతుంది, ఎవరి నెంబరు చూసుకోండి, అఫర్మేషన్ రాయండి. గమనిస్తున్నారు, స్పై చేస్తున్నారు ప్రతీది, ప్రతి మూమెంట్, మీ మాట్లాడే విధానం కానీ మీ మీ లైఫ్లో ఏం జరుగుతుంది ప్రతీది చాలా క్షుణ్ణంగా మీ పర్సన్ గమనిస్తున్నారు. ఓకేనా? మీరు ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు పోతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మీ కెరియర్లో మీ మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి అని తదే పనిగా వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా ఓకేనా మీ మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఎందుకంటే టవర్ మూమెంట్ వచ్చేసేసింది కాబట్టి, ఇక్కడ టవర్ మళ్ళీ వచ్చేసింది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా చేంజెస్ అనేవి మీ లవ్ లైఫ్లో వచ్చేసాయి. వీల్ వచ్చేసేసింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ పుష్ చేస్తుంది. ఎందుకంటే యూనివర్స్ సరెండర్ అయిపో యూనివర్స్కి సరెండర్ అయిపోయారు అనుకోండి, యూనివర్స్ మీకోసం వర్క్ చేస్తే యూనివర్స్ పుష్ చేస్తుంది మీ పర్సన్ని. అయినా కూడా ఎంత మీ పర్సన్ పుష్ చేస్తున్నా కూడా మీకైనా మీ పర్సన్కైనా ధైర్యం లేదు, భయం వేస్తుంది. ఎందుకంటే ఎక్కడ మీకు ఎక్కడ ఏంటి అంటే ఏం చెప్పాలి అంటే ఎక్కడ కనెక్ట్ అడిక్ట్ అయిపోతారో, ఎక్కడ మీరు లేకుండా తను ఉండలేని పరిస్థితికి వస్తుందో అని భయం కూడా పట్టుకుంది మీ పర్సన్కి. ఆ విషయంలో కూడా ఎందుకనంటే మీ ఇద్దరిలో చాలా ఇక్కడ చారియట్ వచ్చింది. ఎందుకంటే మీ ఇద్దరిలో కలరు, క్యాస్టు, రిలీజన్, ఒకరికి పెళ్ళై ఒకరికి పెళ్ళి కావటం, లేదంటే ఇద్దరికి పెళ్ళి అవ్వటం, ఇలా ఇది ఎక్స్ట్రా మ్యారేజ్ ఎఫైర్ కాబట్టి ఆ విషయంలో ఎక్కడ అడిక్ట్ అయిపోవాల్సి వస్తుందో మీకు, మీ ప్రేమకు కానీ మీకు కానీ అని అదొక భయం పట్టుకుంది మీ పర్సన్కి. ఎస్, ఆ భయం కాస్త ఎండ్ చేసేసుకుంటున్నారు ఈ పర్సన్. ఓకేనా? స్ట్రాంగ్ అవుతున్నారు, ధైర్యంగా ఇప్పుడు క్లారిటీగా నిర్ణయాలు తీసుకోవాలని ఉన్నా కూడా ఈ పర్సన్కి ఒక ఒక మైండ్లో కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ భయం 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 భయం. ఇక దీనివల్ల ఏమైపోతుందంటే ఈ ధైర్యం ఈ ధైర్యం లేకపోవటం. ఓకేనా? ఇన్ని స్టెప్స్ కావాలి మీ పర్సన్ కంప్లీట్గా మీ మీకు ఎక్కడ కనెక్ట్ అయిపోతారో, ఎక్కడ మీకు మీరు లేకుండా మీ పర్సన్ ఉండలేని పరిస్థితికి ఎక్కడికి వస్తానని ఆ భయంతో కూడా ఈ పర్సన్కి మీ పైన ఫిజికల్ అట్రాక్షన్ కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీ ఆఫ్ టాకింగ్ కానీ ప్రతిదీ ఈ పర్సన్కి చాలా ఇష్టం. ఎక్కడ నేను ఆ పర్సన్ లేకుండా నేను ఉండలేననే పరిస్థితికి నేను ఎక్కడ దిగజారిపోతానని కూడా భయం పడుతూ ఇది అలాంటి భయాన్ని, అలాంటి అనుమానాల్ని కూడా డెత్ కంప్లీట్గా ఎండ్ చేసేసుకుంటున్నారు. పాజిటివ్గా ఆలోచించాలి అని చెప్పేసానని చాలా స్ట్రాంగ్ ఉంటున్నారు. మీరైనా మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అండి. ఓకేనా? అయితే మీ ఫీలింగ్స్, మీ పైన ఫీలింగ్స్, మీ పైన ఉన్న అనుమానాలు, మీ పైన ఉన్న భయము, మీ పైన ఉన్న ఏమైనా డౌట్స్ వాటన్నిటిని సమాప్తం చేసేసుకొని పర్సన్ మీతో రీయూనియన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వర్క్ ఇక ధైర్యంగా ఒక్కొక్క ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు మీ వైపుకు వేయాలని వర్క్ చేస్తున్నారు. యూనివర్స్ వర్క్ చేస్తుంది. అయితే ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు ఈ పర్సన్. అంటే చాలా క్లియర్గా ఇది స్మూత్గా హ్యాండిల్ చేయాలి ఈ రిలేషన్. ఖచ్చితంగా మీరు ఎలా కోరుకుంటున్నారు మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలని, మీ పర్సన్ కూడా మీరు ఉండాలని పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఎంత వేగవంతంగా పుష్ చేస్తున్న యూనివర్స్ వేగవంతంగా మీ లైఫ్లోకి రావాలి, ఇప్పుడే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని ఉన్నా కూడా చాలా హోల్డ్ చేసుకొని మీరు ఒక ఇంపార్టెంట్ వాళ్ళకి ఇంపార్టెంట్ నా రిలేషన్ని, ఇంపార్టెంట్ నా వ్యక్తిని ఎలా నేను అపురూపంగా నా లైఫ్లో ఉంచుకోవాలి, ఉండాలి అని మాత్రం కోరుకుంటున్నారు. ఓకేనా? ఎందుకంటే మీ రిలేషన్లో చాలా తేడాలు ఉన్నాయి. ఇక్కడ అన్ని జోడియా సైన్స్ వచ్చేసాయండి, ఒకరిది వచ్చి ఒకరు రాలేదన్నట్లేదు. ఓకేనా? అందుకు ప్రజెంట్ మీ లవ్ లైఫ్లో ఇలాంటి చేంజెస్ అయితే రాబోతున్నాయి. ఓకే, ఫైనల్గా త్రీ కార్డ్స్ తీస్తాను. ఓకే, ఫైనల్గా త్రీ కార్డ్స్ ఇవ్వండి. మళ్ళీ చారియట్ వచ్చిందమ్మా. త్రీ మంత్స్ టైం పడుతుంది ఈ పర్సన్ స్టెప్ తీసుకోవాలంటే. మీరైనా మీ పర్సన్ అయినా ఎవరో ఒకరు ఫార్వర్డ్ స్టెప్ తీసుకుంటారు. అంటే ఎవరినో ఒకరు పుష్ చేస్తుంది. జెన్యున్గా ఈ పర్సన్ కావాలి, ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటేనే మీరు ఆనందంగా ఉండగలుగుతాను, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండటం చాలా ఇంపార్టెంట్ అని మీరు మీ పర్సన్ అనుకుంటున్నారు. త్రీ కార్డ్స్ ఇవ్వండి యూనివర్స్. అయితే కంప్లీట్గా, ఓకేనా, కంప్లీట్గా మీ పైన చాలా ఎమోషన్స్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. త్రీ కార్డ్స్ అనుకుని ఫోర్ కార్డ్స్ తీసేసాను. అయితే ఇక్కడ మీకు జడ్జిమెంట్ చేయాలని ఉంది, కానీ కొంచెం గతంలో నుంచి, గతంలో మీ ఇద్దరి మధ్య జరిగినాయి కానీ మీ ఇద్దరి మధ్యలో ఉండే ప్రాబ్లమ్స్ ఈ చారియట్ పదే పదే మనకు వస్తుంది, గమనించండి. రీయూనియన్ చేయబోతున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? కొంతమందికి అయితే ఇక్కడ ఎయిటీ ఎయిట్ అని కనపడుతుంది. ఎయిట్ డేస్లోనైనా, ఎయిట్ వీక్స్లోనైనా, టూ మంత్స్లోనైనా ఖచ్చితంగా ఈ person three months, two months, eight weeks, eight days అనేది మాత్రం ఎవరికో ఒకరికి చాలా తక్కువ. బట్ మెరాకిల్ జరిగితే జరుగుతుంది. ఓకేనా? మెరాకిల్ జరిగితే జరుగుతుంది. ఫార్వర్డ్స్, ఎందుకంటే జడ్జిమెంట్ మేజర్ ఆర్కన కార్డు వచ్చేసింది కాబట్టి జడ్జిమెంట్ చేస్తారు. కానీ ఈ పర్సన్ వల్ల అవ్వట్లేదు. స్టక్ ఎనర్జీలో ఉన్నా కూడా ఈ పర్సన్ వల్ల అవ్వట్లా. ఓకే, ఈ పర్సన్ వల్ల అవ్వట్లేదు. ఖచ్చితంగా జస్ట్ హాయ్ హలో అని మెసేజ్ అయినా చేస్తారు, మీకు కాల్ అయినా చేస్తారు. Your the empress ఖచ్చితంగా. ఎందుకంటే మీ పదే పదే మీ వాయిస్ వినటం, మీ పిక్స్ చూడటం, ఓకే, మిమ్మల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూనే ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ఇంతకుముందు ఉన్న చిన్న ప్రాబ్లమ్ అది పెద్దగా అనిపించేది, కానీ ఇప్పుడు ఆ పెద్ద ప్రాబ్లం అయినా చిన్నగానే కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు రావాలనుకుంటున్నారు కదా, మీరు కోరుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ వచ్చేసేసి పెద్ద టైం పట్టదు. ఓకేనా? Eight days, eight weeks, three months.
ఓకే, ఇది పరిస్థితి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor చెప్పండి. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. చాలా బాగా వచ్చింది, క్లైమ్ చేసుకోండి మా. అవుట్కమ్ కూడా చూడండి ఎంత బాగా మాట్లాడుతుందో యూనివర్స్ మనతోని. ఫేస్కి మాస్క్ తీసేయండి, కంప్లీట్గా హీల్ అవ్వండి, భయాన్ని వదిలేసేయండి, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి, డెస్టినీకి వదిలేసేయండి. మీ నిర్ణయాలు, మీ కోరిక ఖచ్చితంగా యూనివర్స్ వింటున్నారు. మీ ప్రేయర్ కానీ, మీ సిన్సియారిటీ కానీ, మీరు కోరుకున్నది కానీ డెఫినెట్గా మీ లైఫ్లో జరుగుతుంది. ఎందుకంటే మీరు కంప్లీట్గా హీల్ అయిపోయి ఫేస్కు మాస్క్ తొలగించేసేయండి. ఓకేనా? ఉన్నది జెన్యున్గా ఉండండి, మీతో మీరే జెన్యున్గా ఉండండి. ఖచ్చితంగా ఫార్వర్డ్ అనేది మీకు కనపడుతుంది. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ వచ్చేసేసి మీకు ఖచ్చితంగా ఒక స్టెప్ తీసుకుంటారు. ఓకేనా? Spirit and guidance ancestor చెప్పండి. Please angels, please guide me. అడవిలో సింహం వేటకొచ్చినట్టు మా పాప వేటకొచ్చేసేసింది. Ask your angels. Abundance. Heal అవ్వండి, నెగిటివ్గా ఆలోచించొద్దని చెప్తున్నారు. The situation will improve. Okay, ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది అంటున్నారు. నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు మైండ్ ఒక వైరస్, అది ఆ వైరస్ అనేది ఎక్కడికక్కడ మనం కట్ చేసుకుంటేనే మనం పాజిటివ్గా ముందుకెళ్తాం. అర్థమవుతుందా? ఓకే, అబండెన్స్, మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది, ఖచ్చితంగా బ్లెస్సింగ్స్ ఉన్నాయి. షూర్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీరే నాకు మెసేజ్ చేస్తారు. ఖచ్చితంగా మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఎప్పుడూ ఒకేలా ఉంట ఉంటుంది అనటం అది అబద్ధం. అందరిలో మార్పులు జరుగుతుంటాయి, ప్రతి ఒక్కరిలో మార్పులు జరుగుతుంటాయి. మార్పు లేని మనిషి అంటూ ఉండడు. ఓకేనా? ఇదండి గతంలో ఏం జరిగింది అనేది పక్కన పెట్టిస్తే ప్రజెంట్ మీ లవ్ లైఫ్లో ఉన్న చేంజెస్. ఓకే, మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ ఉందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, happy Sunday, bye.